నూతన నటీనటులను పరిచయం చేస్తూ ఇంటెక్ ఫిలిమ్స్ నిర్మిస్తున్న చిత్రం Duniya. క్రాంతి, తనీష్, అనూష, అలీషా కాంబినేషన్లో రూపొందుతున్న ఈ సినిమాకు ఎల్కే రావు దర్శకుడు. తీవ్రవాదాన్ని అరికడితేనే దేశాభివృద్ధి సాధిస్తుందనే కథాంశంతో నిర్మితమవుతున్న ఈ సినిమాను రామోజీ ఫిల్మ్ సిటీలో చిత్రీకరించారు. డిసెంబర్ 16న విడుదల కానున్న ఈ చిత్ర విశేషాలను యూనిట్ వెల్లడించింది.
రంగీలా పిల్ల రసగుల్లానే కంటి పడితే గగ్గోలా, నా గాలే తగిలితే ఎక్కిళ్ళ, నా కౌగిలికైతే తొక్కిళ్ళ. హే రంగీలా పిల్ల రసగుల్లానే కంటే పడితే గగ్గోలా, నా గాలే తగిలితే ఎక్కిళ్ళ, నా కౌగిలికైతే తొక్కిళ్ళ. చీకటి పడితే నీకెప్పుడైనా సీసా మామూలే, సుక్కలు పుడితే సుక్కత కొట్టే సికెను మామూలే. అవన్నీ రోజు ఎలాగ ఉంటే చలాకి జల్సాలే, ఇవాళ నీకు సవాళ్ళు సోకు పరువమంత ఓ స్పెషలే. రంగీలా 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 పిల్ల రసగుల్లా నీ కంటే పడితే గగ్గోలా, నా గాలే తగిలితే ఎక్కిళ్ళ, నా కౌగిలికైతే తొక్కిళ్ళ.
16వ తేదీన Duniya సినిమాతో మేము ముందు రాబోతున్నాము. ఇది యాక్చువల్లీ ముగ్గురు స్నేహితుల కథ అండి. నేను ఒక కెమికల్ ఇంజనీర్ పాత్ర పోషిస్తున్నా ఈ సినిమాలో. మన మధ్యలో రిలీజియన్ బేస్డ్ కానివ్వండి, క్యాస్ట్ మీద కానివ్వండి, ఎన్నో విభేదాలు ఉండొచ్చు, ప్రాంతీయ పరంగా కూడా విభేదాలు ఉండొచ్చు. బట్ దేశం విషయానికి వస్తే మాత్రం అందరం ఐకమత్యంగా పోరాడతాము. ఎన్నో సమస్యలు వచ్చాయి, వరల్డ్ కప్ విషయంలో కానివ్వండి, లేకపోతే అన్నా హజారే విషయంలో కానివ్వండి, అందరు ఐక్యంగా పోరాడారు. సో ఈ ఫిల్మ్ విషయానికి వస్తే మాత్రం మాకు ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తాము మేము ముగ్గురం స్నేహితులము. ఆ ప్రాబ్లం నుండి మేము బయటికి రావడమే కాకుండా దేశాన్ని ఎలా కాపాడామనే సబ్జెక్ట్ బేస్ చేసుకొని ఈ సినిమా తీయడం జరిగింది.
నిన్నట్లా లేదు ఇది ఏమిటి అంటోంది మనసే. జిందగీ కాలేజీ లైఫ్ కేక మరి ముందుకి పరుగులేరా. మలుపు గెలుపులను దేన్ని చూసినా మనకు నిదుర నరకం.
Tell you about my character in the film. I am playing a chemical engineer in the film, and I belong to a very affluent family in the film, so a little proud and arrogant in the film. But when loves enter in her life, and then a snooty girl turns into a real lover. This is my character in the film. But I'm really thankful to my director, Mr. L.K. Rao, who has given me such a great chance to become a part of the film.
కనులు మూసుకున్నా నువ్వే, కనులు తెరిచి ఉన్నా నువ్వే, కనులు మూసుకున్నా నువ్వే, కనులు తెరిచి ఉన్నా నువ్వే, ఎదుటనైన రావే చెలియా నన్ను అల్లుకోవే, ఎగిసే ఓ అలలాగా నన్నే తాకావే నీ నవ్వుల కౌగి.